నీ కుటుంబంలో, నీ జీవితంలో దేవుడు ఏదైనా కార్యం చేయాలంటే ఆయనకి బంగారం, వెండి, వజ్రాలు, డబ్బు అవన్నీ అవసరం లేదు. ఆయన నీ చేతిలో ఏది ఉంటుందో దానితోనే నిన్ను ఆశీర్వదిస్తాడు. దావీదుకు విజయాన్ని ఇచ్చింది గులకరాయండి, ఆయుధాలు కాదు. మోషేకి విజయాన్ని ఇచ్చింది చేతికర్ర. 5 రొట్టెలు, 2 చిన్న చేపలు, దీనితోనే 5,000 మంది పురుషులు తిన్నారు. పైగా 12 గంపలు మిగిలినాయి. క్రైస్తవ పండితులు లెక్కగడితే స్త్రీలు, పురుషులు, దానితో పాటు పిల్లలు మొత్తం కలిపి 25,000 మంది నాన్ వెజ్ భోజనం తిన్నారట ఆ రోజు. మన జీవితంలో మనం సంపూర్ణమైన ఆశీర్వాదాలు పొందుకోలేకపోవడానికి మొదటి కారణం ఏంటంటే విశ్వాసం లేకపోవటం. ఎవరి మీద విశ్వాసం లేకపోవటం? మనకు దేవుని మీద విశ్వాసం లేకపోవటం, ఆయన మీద నమ్మకం లేకపోవటం వలన మన జీవితంలో మనం విజయాలు చూడలేకపోతున్నాం. ఆ ప్రభు ఆశీర్వదించాలి అనుకున్నప్పుడు మొదటిగా నీలో ఏం చూస్తాడో తెలుసా? విశ్వాసం. ఆ విశ్వాసం నీలో ఉంటే, దయచేసి గమనించు ప్రియా సహోదరి సహోదరుడా, ఆ విశ్వాసం నీలో ఉంటే విజయం నీ సొంతం అంతే. అఖండమైన విజయాన్ని దేవుడు నీ ఖాతాలో వేస్తాడు అంతే. రెండవది, ఒక వ్యక్తి సంపూర్ణంగా పరిపూర్ణంగా ఆశీర్వదించబడాలి అంటే అతడు ఎప్పుడు కూడా రాజమార్గంలో వెళ్ళాలి. చూడండి, ఒక వ్యక్తి జీవితంలో విజయం సాధించడానికి అతనికి 2 మార్గాలు కనిపిస్తాయి. ఒకటి రాజమార్గం, రెండోది దొడ్డి మార్గం. మనలో చాలామంది ఏ మార్గాన్ని ఎంచుకుంటారంటే దొడ్డి మార్గాన్ని ఎంచుకుంటారు. ఈజీ మనీకి అలవాటు పడి షార్ట్కట్లో మేము విజయాన్ని సాధించాలి అని, షార్ట్కట్లో మేము ఎదగాలి అని షార్ట్కట్ను ఆలోచిస్తారు. ప్రతిదానికి ఒక సమయం ఉంది. అప్పటి వరకు నువ్వు ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ రాజమార్గంలో వెళ్ళాలి. అలా కాకుండా దొడ్డి మార్గంలో వెళ్తే నీ ప్రాణానికే ప్రమాదం. కాబట్టి మనం ఎప్పుడు కూడా రాజమార్గాన్ని ఎంచుకోవాలి. అలా మనం ఎంచుకొని గనక ముందుకు వెళితే మన జీవితంలో ఆయన ఆశీర్వాదాలు కుమ్మరించడం ప్రారంభిస్తాడు. చూద్దాం, దావీదు గారిని చూసుకుంటే దావీదు గారు తాను అభిషేకం పొందిన నాట నుండి, అంతకుముందు కూడా యథార్థంగా ఉన్నాడు, అభిషేకం పొందిన నాట నుండి అయితే మరి ఎక్కువగా నమ్మకంగా ఉన్నాడు. అతను దొడ్డి మార్గంలో వెళ్ళే పరిస్థితులు అతనికి ఎదురైనా చూడండి, ఆయన దొడ్డి మార్గంలో వెళ్ళలా, రాజమార్గంలోనే వెళ్ళాడు. దొడ్డి మార్గంలో రాజును, సౌలు రాజును చంపడానికి అవకాశాలు 2 సార్లు వచ్చినా అతడు దొడ్డి మార్గాన్ని ఎంచుకోలేదు. రాజమార్గం దేవుని మార్గం, దొడ్డి మార్గం సాతానుని మార్గం. అందుకే ఎప్పుడు కూడా చూడండి, దావీదు అతడు రాజమార్గంలో రాజయ్యాడు కాబట్టి నిర్భయముగా బ్రతికాడు. అంత మాత్రం కాదు, దావీదు తర్వాత తన పిల్లలు, తన తర్వాత తన పిల్లలు, తన తర్వాత తన పిల్లలు, తన తర్వాత తన పిల్లలు, ఇలా పిల్లలు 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 రాజవంశంలో వర్ధిల్లింది. దొడ్డి మార్గంలో ఎవడైనా వెళ్ళాలని చూస్తే మాత్రం వాడు సాయంకాలంలో ఎండిపోయే గడ్డి వలె ఎండిపోతాడు, నిర్భయం ఉండదు. మనం ఎప్పుడు కూడా మనము మన కుటుంబము ఎప్పుడైనా మనం ఆలోచించాల్సింది ఏంటో తెలుసా? నేను ఆశీర్వదించేది నేను ఆశీర్వదించబడ్డాను చాలు, నేను నా కాలాన్ని ఎల్లబుచ్చుకున్నాను చాలు అని నువ్వు ఎప్పుడు బ్రతకకూడదు. క్రైస్తవుడు ఎప్పుడు కూడా నేను బ్రతకాలి, నా తర్వాత నా పిల్లలు, నా తర్వాత నా పిల్లలు, నా తర్వాత నా పిల్లలు, నా వంశాంకురం అంతా కూడా ఆశీర్వదించబడాలి అన్నట్లుగా బ్రతకాలి. దావీదు అలా బ్రతికాడు కాబట్టి up to Jesus Christ coming, ఆయన వచ్చే వరకు కూడా ఆ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. ఇప్పటికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట సమస్త కుటుంబాలు వంశావళులు ఆశీర్వదించబడుతున్నాయి. ఒక వ్యక్తి రాజమార్గంలో నడిస్తే ఆ వ్యక్తి ద్వారా ప్రపంచమంతా కూడా రాజమార్గం నడవడానికి యేసుక్రీస్తు రాకకు కారణమైంది. అందుకే నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుటుంబం నిండారులుగా నువ్వు మాత్రమే కాదు, నీ పిల్లలు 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 తరతరాలు ఆశీర్వదించబడాలి అంటే నువ్వు రాజమార్గాన్ని ఎంచుకోవాలి. అలా నువ్వు రాజమార్గాన్ని కనుక ఎంచుకుంటే గుర్తుపెట్టుకో, నీ జీవితంలో మెండైన నిండైన ఆశీర్వాదాలు నువ్వు మాత్రమే కాదు, నీ పిల్లలు కూడా ఆ ఆశీర్వాదాలు పొందుకోవడానికి నీవు కారకుడు అవుతావు. మూడవది, మనం పరిపూర్ణంగా ఆశీర్వదించబడాలి అంటే నిలబడిన వాడు పడిపోకుండా జాగ్రత్త పడాలి. బైబిల్లో యెషయా గారు చెప్పారు కదండి, యవనస్తులు తప్పక తొట్టిల్లదరని చెప్పారు కదండి. యెషయా గ్రంథము 40వ అధ్యాయం 30వ వచనంలో, మేము యవన కాలంలో ఉన్నాం, పడిపోవడం తప్పేంటండి? నువ్వు యవన కాలంలో పడిపోతే నీ జీవితంలో ఎప్పుడు ఆశీర్వదించబడలేవు. గుర్తుపెట్టుకో, యవన కాలంలో నువ్వు పడిపోతే, పడిపోయిన చోటనే నువ్వు అలానే ఉంటే నీ జీవితంలో ఎప్పుడు ఆశీర్వదించబడలేవు. నేను ఇంకొక ప్రశ్న వేస్తున్నాను, యోసేపు యవనస్తుడే కదా, పడిపోయాడా? తన ముందు అనేకమైన సవాళ్ళు వచ్చినాయి. అతడు సాదాసీదా వ్యక్తి కాదు, పరిశుద్ధుడు, అందగాడు. తన ఎదుటికి పాపము చేయడానికి ప్రేరేపించే అనేకమైన అంశాలు ముందుకు వచ్చినా సరే పాపానికి దూరంగా పారిపోయాడు. అంటే మనలో చాలామంది అనేది ఏంటంటే, యవనస్తులం కదండి, bible చెప్పింది కదండి, తొట్టిల్లుతామని చెప్పారు కదండి, యవనస్తులు తప్పక తొట్టిల్లుతారని bible చెప్తుంది కదండి. ఎందుకు చెప్పిందంటే bible నువ్వు తొట్టిల్లకుండా నిలబడడం కొరకు చెప్పింది. ఒరే యవనస్తుడా, నువ్వు తప్పక తొట్టిల్లుతావు, ఇదిగో నేను ముందే చెప్తున్నా, నువ్వు తొట్టిల్లుతావు, అవకాశం ఉంది కాబట్టి నేను చెప్తున్నాను కాబట్టి తొట్టిల్లకుండా జాగ్రత్త పడమని చెప్పడానికి ఈ వాక్యం రాయబడింది. అంతేగాని తొట్టిల్లటానికి కాదు, పడిపోవటానికి కాదు. పడిపోయే అవకాశం ఉంది కాబట్టి నేను ముందుగానే చెప్తున్నాను, పడిపోకుండా జాగ్రత్తగా నిలబడు అని చెప్తుంది. ఆ మాటకొస్తే యవనస్తులే పాపం చేస్తారని కాదుగా. దావీదు గారు నిండు వృద్ధాప్యంలో సుమారు 50 నుండి 60 సంవత్సరాల మధ్యకాలంలోనే పాపం చేశాడు. సుమారుగా 50 సంవత్సరాల కాలం ముందంతా కూడా అతను పరిశుద్ధంగానే బ్రతికాడు. అదేంటండి వృద్ధాప్యంలో పడిపోలేదా? అంటే పాపము చేయడానికి వయసుతో సంబంధం లేదు, పవిత్రంగా జీవించడానికి వయసుతో సంబంధం లేదు. నిండు యవన కాలంలో యోసేపు పరిశుద్ధంగా జీవించాడు.
నిండు ముసలితనం వచ్చిన తర్వాత, సుమారుగా నిండు వృద్ధాప్యం వచ్చిన తర్వాత సొలొమోను పడిపోయాడు. అంటే పడిపోవడానికి వయసుతో సంబంధం లేదు. సాతానుగాడు ఏ స్థితిలో ఉన్నా సరే, ఏ వయసులో ఉన్నా సరే వాడు పడగొడతాడు, వాడి పనే అది. యోసేపు తండ్రి అయిన యాకోబు యోసేపును దీవిస్తూ ఆదికాండము 49వ అధ్యాయము 23 నుండి 26 వచనాల్లో అన్ని దీవెనలే కుమ్మరించాడు. దేవుని ఆశీర్వాదాలు, తండ్రి ఆశీర్వాదాలు, పూర్వీకుల ఆశీర్వాదాలు, ప్రకృతిలో ఉన్న సమస్తమైన ఆశీర్వాదాలు, అన్ని రకాల ఆశీర్వాదాలు, దగ్గర దగ్గర 8 రకాల దీవెనలతో యోసేపును, పరిశుద్ధంగా బ్రతికిన యోసేపును ఆశీర్వదించాడు. నీ జీవితంలో గుర్తుపెట్టుకో, నీ ఎదురుగా ఎన్ని పాపాలు వచ్చినా ఆ పాపాన్ని చూసి నువ్వు పడిపోకుండా స్థిరముగా నువ్వు దేవుని కొరకు నిలబడగలిగితే, నువ్వు ఏ వయసులో ఉన్నా సరే, యవన కాలంలో ఉన్నా, నడి వయసులో ఉన్నా, వృద్ధాప్యంలో ఉన్నా సరే, నా ప్రభువు నిన్ను నిండారులుగా ఆశీర్వదిస్తాడు. ఆశీర్వాదానికి ముందు నువ్వు దేవుడు ఏం కొలుస్తాడంటే పడిపోకుండా నిలబడగలిగి ఉన్నావా లేదా అని చూస్తాడు. ఏ విషయంలో పడిపోకుండా, పాపములో పడిపోకుండా నువ్వు నిలబడగలిగితే ఎంత పెద్ద పాపం నీ ఎదురుగా వచ్చినా సరే, అది అందమైన విషయంలో కావచ్చు, డబ్బు విషయంలో కావచ్చు, ధనం విషయంలో కావచ్చు, బంగారం విషయంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, ఎక్కడ కూడా అవినీతి లేకుండా నువ్వు పరిశుద్ధంగా బ్రతకగలిగితే నా ప్రభు యోసేపును 8 రకాలుగా ఆశీర్వదించినట్లు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. తండ్రి దీవెనలు, దేవుని దీవెనలు, పూర్వీకుల దీవెనలు, సమస్త ప్రకృతిలో ఉన్న దీవెనలన్నీ నీ మీద కుమ్మరిస్తాడు. ఇది మూడవది. ఇక నాలుగవది, మనం పడిపోయే అవకాశం ఉన్నామని తెలిస్తే వెంటనే దిద్దుబాటు చేసుకోవాలి. మనలో చాలామందికి లేని ఒక అసహనం, చాలామందికి లేని అలవాటు ఏంటంటే, ఇది నువ్వు దిద్దుబాటు చేసుకో అన్నప్పుడు ఇక పాస్టర్ గారి మీద యుద్ధానికి స్టార్ట్ అయిపోతారు. ఏమండి, ఒకసారి ఆలోచించండి. సేవకుడు సంఘాన్ని ఉద్దేశించి వాక్యం చెప్తాడా, నిన్నే దూషించాలని చెప్తాడా? మనలో చాలామందికి ఉన్న అలవాటు ఏంటంటే, నా గురించే వాక్యం చెప్పాడు, సరి చేసుకుంటే మంచిది. అలా కాకుండా నా గురించి ఎందుకు చెప్పాడు, నా గురించి ఎందుకు చెప్పాడని గింజుకుంటే నీ ఇలాంటి ఆశీర్వాదాలు నీ మీదకి అసలు రానే రావు. దిద్దుబాటు చేసుకోవడానికి నువ్వు ప్రయత్నం చేయాలి. దావీదు పాపము చేశాడు. ఎప్పుడైతే నాతాను ప్రవక్త వచ్చి గద్దించాడు, ఎవరిని గద్దించాడో తెలుసా? రాజుని, దేశాన్ని ఏలుతున్న రాజును గద్దించాడు. వెంటనే దావీదు నీ తల 1000 ముక్కలవునుగాక అని పక్కన యోవాబుకు చెప్పలా, పోయి వాని మీద పడు అని అనలేదు, పోయి నాతాను మీద ప్రవక్త మీద పడు అని అనలేదు. అవునా, నేనా, is that మీ అని అడిగాడు. ఎస్ you అని అనగానే వెంటనే పశ్చాత్తాపడ్డాడు.
దిద్దుబాటే నీ జీవిత విజయానికి పునాది. దిద్దుబాటే నీ ఆశీర్వాదానికి పునాది. ఒకవేళ ఇప్పటికే నువ్వు పాపం చేసావు, దోషం చేశావు, దేవునికి వ్యతిరేకంగా అపరాధాలు చేశావు, సేవకుడు గద్దించినప్పుడు వెంటనే మోకాళ్ళేసి పశ్చాత్తాప పడితే, ఒకవేళ ఇప్పటికే నువ్వు ఆశీర్వాదాలు పోగొట్టుకుని ఉన్నావా, తిరిగి మెండైన ఆశీర్వాదాలతో దేవుడు నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. అంటే పడిపోయేవాడు పడిపోయిన చోటే ఉంటే దేవునికి ఇష్టం ఉండదు. వాడు ఎప్పుడు కూడా నేనేనా, ఎస్, is that మీ, అది నేనేనా అని చెప్పేసి వెంటనే పశ్చాత్తాపడి ప్రభు పాదాలు పట్టుకుంటే, చూడండి, దావీదు తన పాపాలను కప్పుకొనక ఒప్పుకున్నప్పుడట దేవుడు దావీదుకి ఇచ్చిన నిత్య నిబంధనను స్థిరపరిచాడు. అంత మాత్రమే కాదు, ఇప్పటికీ దావీదు చరిత్ర పుటల్లో ఘనమైన వ్యక్తిగా ఘనతకెక్కాడు. చాలాసార్లు నువ్వు ఈ తప్పు చేస్తున్నావని చెప్పినప్పుడు ఒప్పుకోవాలి, ఒప్పుకుంటే ఆశీర్వదించబడతావు. ఇదే ప్రశ్నను యేసయ్య ఇస్కరియోతు యూదాని అడిగాడు. అడిగినప్పుడు యూదా అన్నాడు, నేనా? ఎస్, నువ్వే, నన్ను అప్పగించబోయేది నువ్వే అంటే యూదా ఏం చేశాడో తెలుసా? ముఖం మార్చుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడండి. ఆనాటి నుండి సాతాను వాణిలో ప్రవేశించాడట. ఫలితం ఏంటి? తన ఉరి తాను వేసుకొని చచ్చి ఘనహీనుడు అయ్యాడు. తప్పును ఒప్పుకొని పశ్చాత్తాపడి, ప్రభువా నన్ను క్షమించయ్యా, అది నేనేనా, సాతానుగాడు నన్ను వాడుకుంటున్నాడా, దయచేసి నన్ను క్షమించయ్యా అని ఆయన పాదాలు పట్టుకొని ఉంటే, ఇప్పటికీ ఇస్కరియోతు యూదా గురించి అనేకమైన ప్రసంగాలు మనం వినేవాళ్ళం. కొంతమంది క్రైస్తవ పండితులు చెప్పేది ఏంటంటే, పౌలు గారి యొక్క స్థానం ఇస్కరియోతు యూదాది. ఒకవేళ ఇస్కరియోతు యూదా దేవునికి వ్యతిరేకంగా ఆ పనులు చేయకుండా ఉంటే పౌలు గారు అంత గొప్ప సేవకుడు అయ్యేవాడు. మనం ఎప్పుడు కూడా దిద్దుబాటు చేసుకునే వారంగా ఉంటే దేవుడు దిద్దుబాటు చేసుకున్న దావీదును ఆశీర్వదించినట్లుగా మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు. సామెతల గ్రంథం 28వ అధ్యాయం 13వ వచనంలో ఒక అద్భుతమైన మాట ఉంటుంది. అతిక్రమంలో దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరాన్ని పొందుకుంటాడు. మనం ఆశీర్వదించబడాలి అంటే దేవుని కనికరాన్ని పొందుకోవాలి. ఆ కనికరాన్ని కలుగు చేసేది ఏంటో తెలుసా? పాపపు ఒప్పుదల, దిద్దుబాటు. దిద్దుబాటు చేసుకో, దేవుడు నిన్ను అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఆశీర్వదించటం ప్రారంభిస్తాడు. దావీదును ఆశీర్వదించినట్లుగా నా ప్రభు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. ఇక ఐదవది ఏంటంటే, మనం తప్పిపోయే ప్రమాదం ఉందని తెలిస్తే మనం వెంటనే ఏం చేయాలో తెలుసా? విశ్వాసులతో కలిసి తిరగాలి. మనకు తెలుసు మన బలహీనులమని. బలహీనులమని తెలిసిన తర్వాత మనం చేయాల్సిన మొట్టమొదటి పాయింట్ ఏంటంటే, మనకంటే బలవంతులతో మనం సహవాసం చేస్తే నువ్వు నమ్ము, నువ్వు అంచెలంచెలుగా ఆశీర్వదించబడతావు. దావీదు ముగ్గురు ప్రవక్తలతో సహవాసం చేశాడు. ప్రవక్త గొప్పడా, రాజు గొప్పడా? యాజకుడు గొప్పడా, రాజు గొప్పడా? bible సెలవిస్తుంది ఏంటంటే యాజకుడు గొప్పోడు, దేవుని యాజకుడే గొప్పోడు.
తనకంటే గొప్ప ఉన్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తితో దావీదు సహవాసం చేశాడు. ముగ్గురు దైవజనులు, సమూయేలు, నాతాను, గాదు, ఈ ముగ్గురు దైవజనులతో సహవాసం చేశాడు. అందుకే చూడండి, దావీదు తాను బ్రతుకు కాలమంతా కూడా ఆశీర్వదించబడుతూ ఉన్నాడు. మనం కూడా ఎప్పుడు కూడా మనకంటే ఆత్మీయ స్థితిలో ఉన్నతంగా ఉన్న వారితో సహవాసం చేయాలి. ఎప్పుడు కూడా బలహీనులతో సహవాసం చేయకూడదు. ఆ మాటకొస్తే నీకు సాటి అయిన సమకాలికులతో కూడా నువ్వు సహవాసం చేస్తే నీకు అంత ఉపయోగం ఉండదు. ఆత్మీయ స్థితిలో నీకంటే ఎక్కువ స్థానం, ఉన్నతమైన స్థానంలో బ్రతికే వారితో నువ్వు సహవాసం చేస్తే నువ్వు ఎప్పుడు తప్పిపోవు. దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తాడు? తొట్టిల్లకుండా ఉండేవారిని ఆశీర్వదిస్తాడు. దేవుని కనికరం పొందడం కొరకు నిలకడగా ఉండేవారిని ఆశీర్వదిస్తాడు. ఇప్పుడు దావీదు తప్పు చేసినప్పుడు నాతాను ప్రవక్త వచ్చి చెప్పాడు కదా, దావీదులో ఉన్న ఒక మంచి గుణం ఏంటో తెలుసా? తన మూడో కుమారునికి నాతాను అని పేరు పెట్టాడు. ఎందుకో తెలుసా? దావీదు తప్పిపోయినప్పుడు సరిదిద్దుకో అని హెచ్చరించిన సేవకుడు, ఆ సేవకుని కారణంగా నేను ఆశీర్వదించబడ్డాను అని దానికి గుర్తుగా తన మూడో కుమారునికి నాతాను అని పేరు పెట్టాడు. ఇంకో అద్భుతమైన విషయం, ఆ నాతాను వంశావళిలో ఉంచే పరిశుద్ధురాలైన కన్యక మరియమ్మ పుట్టింది. ఎంత అద్భుతమో కదా. అంటే సుమారుగా బైబిల్లో రాయబడినట్లుగా దావీదుకి 19 మంది సంతానం ఉన్నారు. అద్భుతం ఏంటంటే దేవుడు నాతాను వంశంలో ఉండి పరిశుద్ధ మరియ కన్యక పుట్టడానికి దేవుడు కృప చూపించాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దానికి గుర్తుగా దేవుడు వదిలిపెట్టలేదు. దావీదు, నువ్వు దిద్దుబాటు చేసుకోవడానికి కారణమైన నాతాను పేరు నీ కుమారుడికి పెట్టావు కదా, నేను దాన్ని వదిలిపెట్టను అని పరిశుద్ధ మరియ కన్యక పుట్టడానికి దేవుడు కృప చూపించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడైనా నీ సేవకుని హెచ్చరించినప్పుడు, దిద్దుబాటు చేసుకోమన్నప్పుడు వెంటనే నువ్వు దిద్దుబాటు చేసుకో. దేవుడు నీ జీవితాన్ని కూడా చరిత్ర పుటల్లోకి ఎక్కిస్తాడు. ఇలా నువ్వు బ్రతికితే దేవుడు నిన్ను సంపూర్ణంగా, పరిపూర్ణంగా, మెండుగా, నిండుగా ఆశీర్వదిస్తాడు. నీ ఆరంభం నుండి ముగింపు వరకు కూడా నువ్వు దేవునికి మహిమకరముగా బ్రతకాలన్న ఒక ఆలోచనే నీ ఆశీర్వాదానికి కారణమవుద్ది. బైబిల్లో అనేక మంది భక్తి జీవితం ఆరంభంలో ఘనంగా బ్రతికారు. ప్రారంభం ఘనంగా ఉంది కానీ ముగింపే ఘోరంగా ఉంది. కానీ ఇద్దరు వ్యక్తులు వారి యొక్క పరిపూర్ణమైన ఆలోచన మనం ఆలోచన చేస్తే వారు మొదట ఎలా ఉన్నారో చివరి వరకు కూడా భక్తి జీవితంలో నిలకడగా ఉన్నారు. అందుకే దేవుడట మొట్టమొదటిగా మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో వారిద్దరి పేర్లు రాయించాడు. అబ్రహాము పేరు, దావీదు పేరు, ఆ వంశంలో ఉండి వచ్చిన యేసుక్రీస్తు వారి పేరు రాయించాడు. మానవులుగా జీవించిన ఇద్దరు వ్యక్తులు మనవలే మానవులుగా జీవించిన ఇద్దరు వ్యక్తులకి దేవుడు నిత్య నిబంధన చేశాడు, సత్య ప్రమాణం చేశాడు. ఆ ప్రమాణానికి వారసులైన అబ్రహాము, దావీదు యొక్క మరణం ఎలా ఉందో తెలుసా? ఘనముగా ఉందండి. వారి యొక్క ప్రారంభ జీవితం, ఆత్మీయ జీవితం ప్రారంభంలో ఎలా ఉందో ముగింపులో కూడా అద్భుతంగా ఉంది. చూడండి, ఆదికాండం 25వ అధ్యాయం 7వ వచనంలో అబ్రహాము ఎలా మరణించాడంటే 175 సంవత్సరాల వయసులో నిండు వృద్ధాప్యంలో మరణమునకు వచ్చిన వాడై మంచి ముసలితనమున ప్రాణము విడిచి మృతి పొందెను అని రాయబడి ఉంది. ఇది ఆశీర్వాదం కాదా? ఒక వ్యక్తి తన చావులో కూడా నిండు వృద్ధాప్యంలో మృతి పొందితే అది అసలు సిసలైన మృతి. అలా కాకుండా మధ్యలోనే పుట్టుకుమంటే ఆలోచించదగ్గ విషయమే. అయితే నేను హతసాక్షుల గురించి మాట్లాడట్లేదు సుమి, క్రొత్త నిబంధనలో ఉన్న హతసాక్షుల గురించి నేను మాట్లాడటం లేదు. ఆశీర్వాదానికి కారకులైన దేవుని ఆశీర్వాదాన్ని పొందుకున్న వ్యక్తులు వారు నిండు వృద్ధాప్యంలో మరణాన్ని పొందుకుంటారు. దినవృత్తాంతాల గ్రంథం 29వ అధ్యాయం 28వ వచనంలో ఉంటుంది, అతడు వృద్ధాప్యం వచ్చిన వాడై ఐశ్వర్య ప్రభావములు కలిగి మంచి ముదిమిలో మరణము పొందెను అని ఉంటుంది. అంటే వారు భక్తి జీవితం ప్రారంభంలో ఎలా ఉన్నారో ముగింపులో కూడా ఆశీర్వాదకరముగా ఉన్నారు. వారు బ్రతకడం మాత్రమే కాదు, వారు బ్రతికి ఆ ఆశీర్వాదం యొక్క ప్రతిఫలాలు వారి పిల్లలకిచ్చారు. అబ్రహాము తన తర్వాత వచ్చే తన వారసులకి ఇచ్చాడు. దావీదు తన తర్వాత వచ్చే తన వారసులకి తన రాజ్యంలో, దావీదు తర్వాత వచ్చే కుటుంబం రాజులు రాజులు రాజులుగా ఆశీర్వదించబడుతూ ఉన్నారు. దేవుడు నిన్ను ఆశీర్వదించాలి అంటే ఈ 5 విషయాల్లో నువ్వు ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఒకటి, నీ చేతిలో ఉన్న దాంట్లో ఎప్పుడు విశ్వాసంగా ఉండాలి. 2, ఓపికతో రాజమార్గం వైపు చూడాలి. 3, నిలబడిన వాడు తొట్టిల్లకుండా జాగ్రత్తగా ఉండాలి. 4, దిద్దుబాటు చేసుకోవాలి. 5, ఎప్పుడు కూడా నీకంటే విశ్వాసంలో ఆత్మీయతలో ఉన్నతంగా ఉన్న వారితో నువ్వు సహవాసం చేయాలి. అలా గనక నువ్వు చేస్తే ఆత్మీయ జీవితం ప్రారంభం ఎలా ఉంటుందో ముగింపు కూడా ఆశీర్వాదకరంగా ఉంటుంది. అట్టి కృపాభాగ్యం దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. రండి, నాతో కలిసి ప్రార్థించండి. మీలో ఎంతమంది అబ్రహాము వలె దావీదు వలె ఆశీర్వాదకరంగా ఉండాలని ఆశపడుతున్నారు? మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడైనా మాతో మాట్లాడిన ప్రతి విషయం కొరకై మీకు స్తోత్రములు. మాకంటే ముందున్న భక్తులు నాయన ఆశీర్వదించబడటానికి కారణాలు ఈరోజు మాకు తెలియజేశావు. ఏమైనా తండ్రి, ఈ 5 విషయాల్లో మేము ఎప్పటికప్పుడు సరి చేసుకుంటూ నీ సన్నిధిలో నా ప్రభువా ఆశీర్వాదం పొందుకునే బిడ్డలుగా బ్రతకాలి. అబ్రహాం మీద కుమ్మరించిన ఆశీర్వాదం, దావీదు మీద కుమ్మరించిన ఆశీర్వాదం చేతులెత్తిన మా బిడ్డలందరిపై కుమ్మరించండి. 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలించి వృద్ధి చెందుదురుగాక. అట్టి కృపాభాగ్యము మా బిడ్డలందరికీ దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.